జై భీమ్. నా పేరు కారెం మమత, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను. కథ మొత్తం అయితే చెప్పాను కానీ పీత కథ తెలుసు కదా అందరికీ. తెలిసిన కథ ఏం చెప్తాము, కానీ గుర్తు చేస్తాను. పీత ఎక్కుతుంటదంట, పీతల్ని తొక్కేసుకుంటూ ఒక పీత మీద ఇంకో పీత ఎక్కడని ట్రై చేస్తుంటే కిందనున్న పీత మళ్ళీ లాగుతుంది దాన్ని, పైన ఉన్న దాన్ని లాగి మళ్ళీ ఇది పైకి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. సో ఈ ట్రై చేయడం వల్ల పీత మీద పీత, పీత మీద పీత, పీతలు అక్కడే ఉంటాయి కానీ ఆ హోల్ గొయ్య ఏదైతే ఉంటుందో అందులోంచి మాత్రం బయటికి రాదు. మీ అందరికీ తెలుసు కదా, సేమ్ యాజ్ it is పీత కథ మన మాలల అన్నలందరూ చేస్తున్నారు. అదే తప్పు ఎక్కడ అవుతుందంటే పీతలాగే ఆలోచిస్తున్నారు. ఇంకా పులులు అవ్వాలి, సింహాలు అవ్వాలి. పాటలు, ఫోటోలు మనం వేసుకున్న ఫ్లెక్సీలోనే నా పక్కన పులి, సింహము, చీతాలు ఉంటాయి. మనలో ఉండదా? మనలో ఉండదా? ఫోటోల్లోనే మన ఫోటో ఉండాలా, పక్కన ఒక సింహం ఫోటో, మన ఫోటో ఉండాలా, పక్కన ఒక పులి ఫోటో. అప్పుడే పుల్లో అనిపిస్తుందా? మన మాటల్లో, మన చేతల్లో, మనం ప్రతి చేష్టల్లో, మన బిహేవింగ్, మనం సపోర్ట్ చేసిన విధానంలో పులుల్లా సపోర్ట్ చేయాలి. నిన్న మొన్న కొన్ని కార్యక్రమాలు జరిగాయి, బాగానే జరిగాయి. జరగబోతున్న కార్యక్రమం ఇంకోటి ఉంది గుంటూరు, ఈ నెల పదిహేనో తారీఖు గుంటూరులో కూడా పెట్టారు మాలల గర్జన. మాలలందరికీ ఒక విషయం అయితే చెప్తాను, మాలల్లో మేము నాయకులం అనుకుంటున్న వాళ్ళకు కూడా చెప్తున్నాం ఏంటంటే ఇక్కడ ఎవ్వరూ నాయకులు లేరు ఎవ్వరికి. నేను ఒక పెద్ద నాయకురాల్ని, నేను పక్కన పులి సింహాన్ని పెట్టుకుంటాను, పెట్టుకోను అస్సలు. నాలో వేడి ఉంది, మాల వేడి, నాలో కోపం ఉంది, ప్రశ్నించే ధైర్యం ఉంది. కాబట్టి నేను ప్రశ్నిస్తున్నాను, అడుగుతున్నాను, అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పే సత్తా కూడా ఉంది. ఇదే ప్రతి ఒక్కరిలో ఉండాలి. మేం నాయకులం మేం నాయకులం అని నాయకుల ఫోటోలు చూసి నా ఈ నాయకుడు వస్తున్నాడు, మేమెందుకు వెళ్ళాలి ఈ ప్రోగ్రామ్కి, ఈ ఈ మీటింగ్కి మేము ఎందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఎవ్వరు నాయకులు లేరు. మనకున్నది ఒకే ఒక హోల్ అండ్ సోల్ నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయనని ఇక్కడ పెట్టి నిజమైన పులి, ఆయన నిజమైన సింహం, అత నిజమైన చీత అంబేద్కర్ గారు. ఆయన కింద మనందరం సమానమే. ఇక్కడ ఎవడు ఏ గర్జన పెట్టుకొని, ఎవడు ఏ జేఏసీలు పెట్టుకొని, ఎవరు ఏది పెట్టుకొని, ఎవ్వరు ఎవరు కాదు. కాకపోతే పనులు చెయ్య చెయ్యలేని వాళ్ళు కొంతమంది ఎలాగో ఉంటారు కాబట్టి వాళ్ళు పనులు చేస్తున్నారు, మీటింగ్లు అరేంజ్ చేస్తారు, మీటింగ్లు పెడతారు. కాబట్టి నేను ఇంతకుముందు మీటింగ్ నేను వీడియోలో కూడా చెప్పాను, ప్రతి ఒక్కరు రండి మీటింగ్లకు అటెండ్ అవ్వండి అనేసి.
కానీ ఆ మీటింగుల్లో ఏదైతే ఆ పోస్టర్లు, ఒక్క విషయం చెప్తాను అన్నలందరికీ కూడా, పోస్టర్లు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వేయించుకుంటుంది. ఈ ఫోటో ఇక్కడ ఉండాలి, ఈ ఫోటో ఇక్కడ ఉండాలి, నాది పైన ఉండాలి పెద్దది, అదంతా మన ప్లాన్లే తప్పించి నాయకులు అని మీరు కొంతమందిని పైన పెట్టుకున్నారు, వాళ్ళు చేయించింది కాదు. ఇక్కడ ఎవరికి వాళ్ళు పోస్టులు ఒకటి పెట్టుకుంటున్నారు, వాళ్ళ ఫోటోల కింద ఒక పోస్ట్ ఉంటుంది ఇక్కడ, అదంతా ఉట్టిదే. అది వాళ్ళకు వాళ్ళు నేను చెప్పాను కదా, ఉట్టిదే అంతా. ఇప్పుడు నేను కూడా ఆంధ్రప్రదేశ్కి సీఎం, నేను సీఎం లాంటి దాన్ని అనుకో, నేను ఇలా ఉండొచ్చు. నో, మనం ఎంత ఉండాలో అంత ఉండాలి. ఆ ఫోటోల కింద పెట్టుకున్న ట్యాగ్ లైన్ ఏదైతే తగిలించుకుంటుందో అదంతా ఉట్టిదే. వాళ్ళకు వాళ్ళు ఎవరికి వాళ్ళు పోస్టర్ డిజైన్ చేంజ్ చేసుకుంటున్నారు, వేసేసుకుంటున్నారు, గ్రూపుల్లో పెట్టేసుకుంటున్నారు. ఆ గ్రూపుల్లో వచ్చే పోస్టర్ ఏదైతే ఉందో అది చూసి మిగిలిన కొంతమంది కొన్ని మీటింగ్స్కి రావట్లేదు. నేనమ్మా విశాఖపట్నంలో కూడా మీటింగ్ జరిగింది. ఓకే, కొంతమంది రావడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాను. రాని వాళ్ళకు కూడా ధన్యవాదాలండి, ఎందుకంటే రాకుండా ఉన్నారు కదా, మంచి మహానుభావులు. Harsha kumar సార్ కూడా వచ్చారు, రావడం జరిగింది. సార్కి కూడా thank you sir. Rajahmundry నుంచి వైజాగ్ వచ్చారు, మీటింగ్కి అటెండ్ అయ్యారు, thank you so much. నాకు one of the favourite leader అంటే Harsha kumar సార్, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, ఆ సార్ కూడా నాకు చాలా బాగా నచ్చుతారు. కాకపోతే ఏంటంటే రాని వాళ్ళకి ఎందుకు ధన్యవాదాలు చెప్పానంటే, ఈ ఒక ఊహ, ఉత్తుత్తి ఊహ అన్నాను కదా, ఎందుకు ఇలా ఆలోచించి రాకుండా ఉంటారు? రండి, ప్రతి మీటింగ్, ఎవరు మీటింగ్ తలపించినా ఎవరు మీటింగ్ పెట్టినా అటెండ్ అవ్వండి. అటెండ్ అవ్వడంలో మన సమయం తప్ప ఇంకేది పోదు. మనల్ని డబ్బులు ఇవ్వమని అన్నారు, ఏమి అవ్వదు. మనం ఖాళీ ఒక ఒక గంట రెండు గంటలు ఇంత ఇంట్లో కూర్చొని ఫోన్లు చూసుకుంటాం కదా, ఆ టైం ఆ ఫోన్లు చూసుకునేది ఏదో మీటింగ్లో కూర్చొని చూసుకోండి, పర్వాలేదు. కానీ ఎవరో ఫోటో చూసి ఎవరో నాయకులు సొంతగా పోస్టర్ చేయించుకున్న పోస్టర్ మన గ్రూపుల్లో పెట్టగానే, దళిత గ్రూపుల్లో మీరు రావడం మానేస్తున్నారు. అందరు రండి, మీటింగ్స్ ఎక్కడ పెట్టినా రండి, అటెండ్ అవ్వండి. డెఫినెట్గా నేను మా ఆయన మా ఆయన నిన్ననైతే వైజాగ్ మీటింగ్ వెళ్ళడం జరిగింది. కొంచెం లేట్గా వెళ్ళారు, బట్ వెళ్ళడం అయితే జరిగింది. నాకు ఈవెంట్ ఉండడం వల్ల అది ఎప్పుడో వన్ మంత్ బ్యాక్ నాకు డేట్ కన్ఫర్మ్ అయింది. అప్పుడు కూడా డేట్ చెప్పగానే అరే నాకు మీటింగ్ ఉంది కదా అనుకుని అనుకున్నాను. సో నెక్స్ట్ నిన్న జరిగింది కాబట్టి నెక్స్ట్ మీటింగ్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ గుంటూరులో ఉంది. ఆ మీ ఆ మీటింగ్ని జయప్రదం చేయండి. మరి హైదరాబాద్లో మీటింగ్ పెడితే వందల వేల మంది వచ్చారు కదా, ఆ తెలంగాణలో అందరు ఎలా కలిసి ఉన్నారు? ఆంధ్రాలో ఉత్తరాంధ్రలో పెడుతున్నప్పుడు ఎందుకన్నలు రావట్లేదు? రండి, కలవండి, మీటింగ్లన్నీ సక్సెస్ చెయ్యండి. ఏం పోతుందో గంట రెండు గంటలు టైం తప్పించి ఇంకేం పోదు కదా, మీరు ఎందుకు రావట్లేదు? రండి. గుంటూరులో ఇప్పుడు పదిహేనో తారీఖు పెడుతున్న మీటింగ్ కూడా జయప్రదం చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మాల గర్జనలు ఇది ఒక ఉద్యమం. ఉద్యమం ఎలా ఉండాలంటే ముందు కొన్ని కొంత కొంతమంది నడుస్తారు, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, కొంచెం అన్నీ అరేంజ్ చేసే ధైర్యం సత్తా ఉంటుంది కాబట్టి వాళ్ళ వెనకాల మనం ఫాలో అవుదాము. ఎందుకంటే ఇప్పుడు మీ మిమ్మల్ని మేము ఒక ముందు పెడతాము, మీరు డబ్బులు ఇవన్నీ పెట్టగలరా? లేదు కదా. మనం కొన్ని డబ్బులు పెట్టుకోలేము, కొన్ని లక్షలు కోట్లు పెట్టి మనం మీటింగ్ పెట్టలేము కాబట్టి వాళ్ళు మనం ఫాలో అవుదాం. బట్ అంతేకాని వాళ్ళు లీడర్లు కాదు. వాళ్ళకి వాళ్ళు అనుకుంటే అనుకోనివ్వండి లీడర్లమని. ఇది ఒక ఉద్యమం అంటే అందరం కలిసి కట్టుగా వెళ్ళి ఉద్యమం చెయ్యాలి. ఎవరి కోసం? మన ఏకైక లీడర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కోసం. మనం మన లీడర్ ఆయన, ఆయనకి చేతులెత్తి మొక్కుదాము. ఎవడండి లీడరు, ఎవడండి కూలోడు? ఇక్కడ పెద్ద కూలోడు లీడర్ అనుకునేవాడు అంతే. మనందరం ఆయనతో పాటు పనులు చేసే కూలోళ్ళం అంతే తప్పించి ఇక్కడ ఎవ్వరూ లీడర్ కాదు. మిగిలిన వాళ్ళు ఎవ్వరు కూడా ఫీల్ అవ్వకండి, మా వాళ్ళ ఫోటోలు వేసారు, మా ఫోటోలు వేయలేదు, వాళ్ళు లీడర్లు మేం కాదు. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు పెద్ద పెద్ద అని ఎవ్వరు అనుకున్నారు, అందరూ ఈక్వల్, ఈక్వాలిటీ, ఈక్వాలిటీయే కావాలనుకుంటాం కదా. ఈక్వల్ మనలో ఉండాలి ముందు. అందరం కలిసి మనం మీటింగ్ సక్సెస్ చెయ్యండి. ఇప్పుడు ఫిఫ్టీన్త్ మీటింగ్ కూడా సక్సెస్ చెయ్యండి. మళ్ళీ మనలో మనం పీతలాగా పీతలా కొట్టేసుకుంటే మనం పీతకతే అవుతుంది. మనం ఎక్కడో అక్కడే ఉంటాం, అదే గొయ్యిలో ఉంటాం, బయటికి రాలేము. అందుకని డిసెంబర్ ఫిఫ్టీన్త్ జరుగుతున్న గుంటూరు మీటింగ్లో కూడా సక్సెస్ చేయండి. ప్రతి ఒక్కరు ఎక్కడ మీటింగ్ పెట్టినా ఫోన్లు చేయలేదు, ప్రోటోకాల్ ఇవ్వలేదు, మాకు ఇంపార్టెన్స్ ఇవన్నీ వద్దు, రండి అటెండ్ అవ్వండి, కూర్చొని ఫోన్లు చూసుకోండి కానీ అటెండ్ అవ్వండి, ఫిజికల్గా అక్కడ ఉండండి చాలు, అంతే, సక్సెస్ అయిపోతాం మనం. ఓకే, జైబీ. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. మమత.